దేవుడు అంటున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నా పేరు ఎల్షద్దాయ్, నేను ఆల్మైటీ గాడ్ అన్నాడు. ప్రియులారా, ఎల్షద్దాయ్ అనే మాటకు అర్థం ఏంటనంటే సామర్థ్యము కలిగిన వాడు లేదా సరిపోయినవాడు. స్వామి అన్నా, స్వామి అన్నా, మనకు దేనికి సరిపోతాడు? సరే, అబ్రాముకైతే ఒక బిడ్డనివ్వడానికి సరిపోయిన వాడు మంచిది, మరి మనకు ఏ విషయంలో సరిపోయిన వాడు అని అంటారా? ఒక మూడు జతలు నేను మీకు చూపిస్తాను, నాతో రండి. రండి ప్రియులారా, దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం. షద్రక్, మేషక్, అబేద్నెగో అనే ముగ్గురు యవనస్తులు బబులోను చక్రవర్తి అయిన నెబుకద్నెజరు ముందు నిలబడి వారు ఇలా అంటున్నారు. మీ కొరకే ఆ మాటలు చదువుతున్నాను, చూడండి. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం ఇలా వ్రాసి ఉంది ప్రియులారా. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16, 17 వచనాలు. షద్రకును మేషాకును అబేద్నెగోయు, వింటున్నారా ఈ మాట? రాజుతో ఇలాగు సెలవిచ్చిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములోంచి మమ్మును thapinchi rakshinchutaku samardhudu. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినా రాజా, నీ దేవతలను మేము పూజించమనియు, నువ్వు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకో అన్నారు. వాళ్ళు మాట్లాడిన మాట చూస్తుంటే అయ్యగారు, రాజుగారు మీ దండమండి అని మాట్లాడడం లేదు. అయ్యగారు, రాజుగారు మీ నమస్కారం అండి అని మాట్లాడడం లేదు. అసలు రాజుని పేరుతోనే సంబోధిస్తున్నారండి ముగ్గురు యవనస్తులు. ఆ రాజు చేసిన పనేంటో తెలుసా? నేను మీ ముందు ఒక ప్రతిమను నిలబెట్టించాను, దాన్ని మీరు నమస్కరించండి. మీరు నమస్కరించలేదా, ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఈ భయంకరమైన అగ్నిగుండములో మిమ్మల్ని త్రోసివేస్తాను, మీరు కాలి చస్తారు అన్నాడు. ఒకవైపు చూస్తే అగ్నిగుండం, మరోవైపు చూస్తుంటే వినండి, రాజు నిలబెట్టించిన ప్రతిమ. ఆ రోజున ముగ్గురు యవనస్తులు అంటున్నారు, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు అంటుంటారు. మేము సేవిస్తున్న దేవుడు ఈ మండుచున్న కొలిమిలో నుంచి మమ్మల్ని thapinchi rakshinchutaku samardhudu. ఒకవేళ ఆయన తప్పించకపోయినా మేము అగ్నిగుండములో పడి చావనన్నా చస్తామేమో గాని నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు దండం పెట్టము అన్నారు. ఇక్కడ జత చెప్పనా? దేనికి సరిపోయిన వాడు? మనందరి జీవితంలో ఎదురైన సవాలులు, పోరాటాలు, పరీక్షలలో ఆయన thapinchi rakshinchutaku samardhudu. అదే ఈ జత, thapinchi rakshinchutaku samardhudu. అందుకనే మేము ప్రభువుని ఆరాధించినప్పుడు మేము ఆ పాట పాడుకుంటూ ప్రభువుని ఆరాధిస్తాం. సరిపోయిన వాడవయ్యా యేసు మాకందరికి, parishudda devudavaya చేరాము నీ దరికి.
సరిపోయిన వాడవయ్యా యేసు మాకందరికి, parishudda devudavaya చేరాము నీ దరికి. ఈ యేసు సరిపోయిన వాడు, ఈ యేసు సామర్థ్యము కలిగిన వాడు. ఆయన పేరే ఎల్షద్దాయ్. వినండి అక్క చెల్లులారా, అన్నదమ్ములారా, దేనికి సరిపోయిన వాడు ఆయన అంటే thapinchi rakshinchutaku సరిపోయిన వాడు. ఇదొక జత. మరో జత చూపిస్తాను రండి. యూదా గ్రంథం, బైబిల్లో ప్రకటన గ్రంథానికి ముందున్న పుస్తకం యూదా పుస్తకం. ఆ పుస్తకంలో చదువుతాను చూడండి ప్రియులారా, ఇలా రాసి ఉంది. యూదా గ్రంథం ఏమండి ఒకటే అధ్యాయం ఉంటుంది, 24వ వచనం చూడండి. తొట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి అని రాసి ఉంది. ఈ వచనము నాకేమి నేర్పిస్తుందో తెలుసా ప్రియులారా? వింటున్నారా ఈ మాట? కాపాడి ఆయన నిలబెట్టుటకు samardhudu. ఆయనే మనల్ని కాపాడగలడు తొట్టిల్లిపోకుండా, ఆయనే మనల్ని నిలబెట్టగలడు, ఆయనలో నిలబెట్టగలడు. అందుకనే పౌలు ఒక మాట రాశాడు, 2వ తెస్సలోనిక పత్రిక 3:3 అంటాడు, ప్రభు నమ్మదగిన వాడు, ఆయనే మిమ్మల్ని స్థిరపరిచి ప్రతి దుష్టత్వము నుంచి కాపాడును అన్నాడు. ఈ సరిపోయిన దేవుడు thapinchi rakshinchutaku మాత్రమే కాదు సరిపోయిన వాడు, ఆయన కాపాడి నిలబెట్టుటకు సరిపోయినవాడు. ఈరోజు వేదిక మీద కూర్చున్న సేవకులైనా, నాకు ఎడమవైపు కూర్చున్న దైవదాసులు, సంఘ పెద్దలైనా, వీళ్ళు దేవునిలో వీళ్ళు నిలబెట్టి వీళ్ళు నడవగలుగుతున్నారంటే, మేము నడవగలుగుతున్నామంటే మా శక్తి మా సామర్థ్యం అనుకుంటున్నారా? ఉత్తుత్తుదే, మా శక్తి కాదు, మా సామర్థ్యము కాదు. ఆయన నమ్మదగిన వాడు గనక ఆయనే మమ్మల్ని స్థిరపరిచి నిలబెడితే దేవునిలో ఏదో నిలబడి ఉన్నామైన కృపచేత తప్ప మేమే మొనగాలం అనుకుంటున్నారా? ఇక్కడ కొంచెం దేవుని కొరకు నిలబడగలిగిన అక్కడ మొనగత్తెలు అనుకుంటున్నారా? ఎక్కడెవడు మొనగాడు లేడు, ఎక్కడెవరు మొనగత్తెలు లేరు. ఆయన స్థిరపరిచి నిలబెడితేనే నిలబడగలం. ప్రియులారా, అది ఎరిగినటువంటి భక్తులు కృతజ్ఞతా హృదయంతో నేను ఏమయ్యున్నాను, ఓ దేవా నీ కృప వలనే, నా శక్తి నా సామర్థ్యాలు కాదు అని చెప్పి వారు దీన మనసుతో ప్రభువుని ఆరాధించారు. ఈ రాత్రి వేళ అమ్మా, నువ్వు నమ్మిన దేవుడు సరిపోయిన వాడు అనే విషయం అర్థమైందా? లేక అనుమానం పెట్టుకుని అభ్యంతరాలు పెట్టుకుంటున్నావా? అనుమానం తెచ్చుకొని అభ్యంతరం పెట్టుకుంటే నువ్వు ఒక దౌర్భాగ్యుడవు, నువ్వు ఒక దౌర్భాగ్యురాలవు. నేను చెప్పలేదు ఈ మాట, యేసయ్యే చెప్పాడు. నా విషయమై అభ్యంతర పడనివాడు అమ్మా చెప్పడ ధన్యుడు అన్నాడు. ధన్యుడనే మాటకు వ్యతిరేక పదం దౌర్భాగ్యుడే, ఇంక వేరొక మాట లేదు. మరి ఈ రాత్రి వేళ మిమ్మల్ని అడుగుతున్నాను, నేను thapinchi rakshinchutaku ఈ యేసు సరిపోయిన వాడేనా నీకు?
ఈ రోజున నువ్వు నమ్మిన దేవుడు ఎవరి పేరు నీ స్థలానికి వచ్చి కూర్చున్నావో ఆయనను కాపాడి ఆయన నిలబెట్టుటకు సరిపోయిన వాడైనా ఆయన నీకు. ఇంకో జత చెప్తాను వినండి, చాలా బాగుంటుంది ఈ జత కూడా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయానికి రండి. మొదటి జత తప్పించి రక్షించేవాడు, రెండవ జత కాపాడి నిలబెట్టేవాడు, మూడవ జత చూపిస్తాను చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు ఎల్షద్దాయ్, సర్వశక్తిమంతుడు. అమ్మ, వీటి ఆల్మైటీ గాడ్ అంటే అర్థం సరిపోయినవాడు. దేనికి సరిపోతాడు? నిన్ను తప్పించి రక్షించడానికి సరిపోతాడు, నిన్ను కాపాడి నిలబెట్టడానికి సరిపోతాడు. ఇప్పుడు ఈ జత ఏం చెప్తుందంటే, నువ్వు అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయడానికి సరిపోయిన వాడు. ఇక్కడ బైబిల్ పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ ఆలోచనకు ఒక మాట చెప్తాను. అపొస్తలుల కార్యం 12వ అధ్యాయంలో పేతురు చెరసాలలో ఉంచబడ్డాడు. సంఘం ఏం చేస్తుంది? అపొస్తలుల కార్యాలు 12:5లో సంఘము పేతురు కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తుందట. అపొస్తలుల కార్యాలు 12:5, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు చెప్పండి అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను అని రాసి ఉంది. ఏంటి వాళ్ళ ప్రార్థన? అయ్యా, మాకు వాక్యం చెప్పగలిగినోడు పేతురన్నయ్యే కదా, మా సంఘమునకు పెద్ద పేతురన్నయ్యే కదా, ఆయన లేకపోతే సంఘముగా మేమేమైపోతాము, చెరసాలలో ఉన్నాడు, ఆయన బయటకు రప్పించవా, అతను బయటకు రప్పించవా? ఇదేనండి వీళ్ళు అడిగింది. వీళ్ళు అడిగింది పేతురు బయటకు వచ్చేయాలని. కానీ దేవుడు ఏం చేశాడో చెప్పనా? అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు, ఆయన పేరు ఎల్షద్దాయ్. చూపిస్తాను దేవుడు ఏం చేశాడో చూడండి. అపొస్తలుల కార్యం 12వ అధ్యాయం 19వ వచనంలో, హేరోదు పేతురు కోసం వెతికినప్పుడు అతడు కనబడనందున కావల వారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను. అటు తరువాత హేరోదు యూదయ నుండి కైసరకు వెళ్ళి అక్కడ నివసించెను. యూదయలో ఉండి దేవుని ప్రజలు హింసిస్తున్నాడు వీడు హేరోదు. ఏ రోజునైతే పేతురు బయటకు వచ్చాడో అతనికే భయం వచ్చి, అంతవరకు యూదయలో ఉండి దేవుని సంఘాన్ని దేవుని పిల్లల్ని హింస పెట్టిన వాడు తన స్థావరాన్ని మార్చుకొని కైసరకు వెళ్ళిపోయాడు. సంఘం ఈ విషయం అడిగిందా అండి? ప్రభా ప్రభా ప్రభా, ఈ యొక్క హేరోదు యొక్క స్థావరం మార్చేవా, వీడి వల్ల మాకు ఇబ్బందులు వస్తున్నాయి, హేరోదు స్థావరం మార్చేవా నీళ్ళేమని అడిగారండి?
వీళ్ళు అడగను లేదు, వీళ్ళు ఊహించను లేదు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఎక్కువైనవి చేయగల శక్తి గల దేవుడు ఈయన. అక్కడ తాగలేదు. ఇంకో విషయం చెప్తాను వినండి. అపొస్తలుల కార్యం 12:5 చదివామే. దేని కొరకరా వీళ్ళు ప్రార్థన చేశారంటే పేతురన్న బయటకు వచ్చేయాలనే ప్రార్థన చేశారు. సరే, పేతురన్న బయటకు వచ్చాడు, ఇది అడిగింది. వాళ్ళు ఊహించలేదు, అడగలేదు. హేరోదు స్థావరం మారింది. ఇంకోటి జరిగింది, చదువుతాను చూడండి. అదే అపొస్తలుల కార్యాలు 12వ అధ్యాయం 23వ వచనం చూడండి. అతడు అనగా హేరోదు దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభుదూత తన మొత్తెను గనక పురుగులు పడి ప్రాణం విడిచెను. ప్రభా, హేరోదుని చంపేవా? వీడి వల్ల మాకు బాగా ఇబ్బందులు వస్తున్నాయి, వీడు గతించిపోవాలని సంఘం ఏమైనా ప్రార్థన చేశారా అండి? వీళ్ళు అడగను లేదు, వీళ్ళు ఊహించను లేదు. హేరోదు స్థావరం మార్చాడు. వింటున్నారా? హేరోదు పురుగులు పడి చచ్చేలా చేశాడు. ఏమిట్రా ఈ దేవుడు అంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఎక్కువైనవి చేయడానికి సరిపోయిన దేవుడు ఈయన. ఆయన పేరు సర్వశక్తి గల దేవుడు. ఆయన పేరు ఎల్షద్దాయ్. thapinchi rakshinchutaku సరిపోయినవాడు, కాపాడి నిలబెట్టుటకు సరిపోయినవాడు, అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయడానికి సరిపోయిన వాడు. ఏమయ్యా అబ్రహాము, నీకు బిడ్డనివ్వడానికే నేను సరిపోనా? నీకు ఒక పిల్లాడిని ఇవ్వడానికే సామర్థ్యం లేని వాడినా నేను? శూన్యములోంచి సమస్తమును చేసిన వాడను. మీ భార్య పొట్టలో ఉన్న గర్భసంచి చచ్చిన మాట నిజమే. ఆ చచ్చిన గర్భసంచికి నేను పునరుత్థాన బలం ఇవ్వలేననుకున్నావా? ఆ పొట్టలోంచి బిడ్డను ఇవ్వలేననుకున్నావా? నీ భార్య పాడు సలహా విని నీ పని మనిషితో కాపురం చేసి నా విషయమై అనుమానం ఎందుకు తెచ్చుకున్నావు? నా విషయమై అభ్యంతరం ఎందుకు పెట్టుకున్నావు? 13 సంవత్సరాలు నేను నీతో మాట్లాడకుండా ఉండవలసి వచ్చింది. అక్క చెల్లెళ్ళారు, అన్నదమ్ములారు, అర్థమవుతుందా? అమ్మ ఏదో ఒకటి చెప్పండి అమ్మా తల్లి, అర్థమవుతుందా లేదా? దేనికి సరిపోయిన వాడు? thapinchi rakshinchutaku సరిపోయిన వాడు ఒక జత. రెండవదిగా కాపాడి నిలబెట్టుటకు సరిపోయిన వాడు, ఇదొక జత. అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయడానికి సరిపోయిన వాడు ఇదొక మూడో జత. ఇంత మంచి దేవుడు ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్న యేసు ప్రభు అయి ఉండగా, యేసు ప్రభు అంటే నీకెందుకంత ద్వేషం? యేసులాగా సరిపోయినోడు ఎవడైనా ఉన్నాడో చూపించు మరి. నేను thapinchi రక్షించగలిగిన వాడు, నిన్ను కాపాడి నిలబెట్టగలిగిన వాడు, నువ్వు అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయగల శక్తి గల సరిపోయిన దేవుడు ఎవడైనా ఉన్నాడేమో చూపించు మరి.
చూపించడము చేత కాదు కానీ నేను నమ్మను అంటావు. మరి ఏమి నమ్ముతావు? నా నమ్మకం నాదంటావు. నీ నమ్మకం నీదే కానీ నీ నమ్మకం ఎంత గొప్పదైనా రెండు కాళ్ళున్న కుర్చీ మీద కూర్చోవద్దు, నమ్మకం పెద్దది, నేను రెండు కాళ్ళు ఉన్న కుర్చీ మీద కూర్చొని నడ్డిరుగుద్ది, దిక్కుమాలినోడు అవుతావు. మళ్ళీ నా విశ్వాసం ఎంత గొప్పదో అని చెప్పి నా విశ్వాసం బట్టే నేను కూర్చుంటానని నువ్వు నాలుగు కాళ్ళున్న కుర్చీ మీద కూర్చుంటే బాగుంటావు. రెండు కాళ్ళున్న కుర్చీ మీద నా విశ్వాసం గొప్పది, నేను రెండు కాళ్ళున్న కుర్చీ మీద కూర్చుంటానంటే నడ్డిరిగి, అమ్మా వింటున్నారా, మంచం మీద పడుంటావు ఎన్నుముక పోయి. నీ విశ్వాసం ఎంత గొప్పదైనా సరైన దాని మీద విశ్వాసం పెట్టాలి. నీ విశ్వాసం ఎంత గొప్పదైనా సరైన దాని మీద విశ్వాసం పెట్టాలి. ఈ రాత్రి ఈ బైబిల్ ఏ దేవుని గురించి మాట్లాడుతుందనంటే ఆయన పేరు సర్వశక్తి గల దేవుడు, అనగా ఆయన సరిపోయిన దేవుడు, thapinchi rakshinchutaku సరిపోయిన వాడు, కాపాడి నిలబెట్టుటకు సరిపోయిన వాడు, అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయడానికి సరిపోయిన వాడు. ఆ దేవుడు ఈ రాత్రి వేళ నీతో మాట్లాడుతున్నాడు. పాపము నుంచి నరకము నుంచి thapinchi రక్షించబడాలనుందా? రా యేసు దగ్గరకు. నువ్వు కాపాడబడి దేవుని కొరకు నిలబెట్టబడాలనుందా? రా యేసు ప్రభు దగ్గరకు. నీ జీవితంలో వినండి సోదరి స్నేహితులారా, ఏమంటే నువ్వు అడిగేదానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చూడాలనుందా? రా యేసు ప్రభు దగ్గరకు. ఆయన పేరు ఎల్షద్దాయ్, అనగా సర్వశక్తి గల దేవుడు.